పంతొమ్మిది వందల అరవై ఏడులో పశ్చిమ బెంగాల్లోని నక్సల్ భరిలో మొదలైన నక్సలిజం రెండు వేల ఇరవై ఐదులో ఏపీ వేదికగా ముగింపు దశకు చేరుకుంది. ఇక నిన్న ఉదయం జరిగిన ఎదురుకాల్పుల్లో మోస్ట్ వాంటెడ్ హిడ్మా సహా ఆరుగురు మావోయిస్టులు హతం కాగా, ఇవాళ ఉదయం జరిగిన మరో ఎన్కౌంటర్లో టెక్ శంకర్తో పాటుగా మరో ఆరుగురు మావోయిస్టులు ప్రాణాలు కోల్పోయారు. ఇక ఏపీలోని వివిధ జిల్లాల్లో తలదాచుకున్న మరో యాభై మంది మావోయిస్టులని పోలీసులు అరెస్ట్ చేశారు. దీంతో దశాబ్దాల మావోయిస్టు ఉద్యమం ఇక గత చరిత్రగానే మిగిలిపోనుంది. దేశంలో మావోయిస్టులను ఏరివేసేందుకు కేంద్ర హోంశాఖ పెట్టుకున్న టార్గెట్ కి నాలుగు నెలల ముందే అగ్రనాయకత్వం కథ దాదాపుగా ముగిసిపోయినట్టే. దండకారణ్యంలో మావోయిస్టు ఉద్యమాన్ని ముందుండి నడిపిస్తూ వచ్చిన అగ్రనేతల్లో నంబాల కేశవరావుని ఇప్పటికే ఎన్కౌంటర్ చేసిన భద్రతా బలగాలు లేటెస్ట్ గా మడవి హిడ్మాని ఎన్కౌంటర్ చేశాయి. మరోవైపు మల్లోజుల వేణుగోపాల్, ఆసన్న లాంటి సీనియర్ లీడర్లు ఇప్పటికే లొంగిపోయారు. మరో అగ్రనేత తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ సైతం పోలీసుల అదుపులో ఉన్నారనే వార్తలు వస్తున్నాయి. దీంతో ఇక ఉద్యమంలో మిగిలిన అగ్రనేత ముప్పాళ్ల లక్ష్మణరావు అలియాస్ గణపతి మాత్రమే. ఆయన కూడా వయోభారం, అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్నారు అన్న ప్రచారం జరుగుతోంది. ఇక ఈ లెక్కన మావోయిస్టు పార్టీ మనుగడ ఇక కష్టమే అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అటు భద్రతా బలగాలు సైతం ఇదే అభిప్రాయంతో ఉన్నాయి. దేశంలో రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి మావోయిస్టులు లేకుండా చేయాలన్న కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఆదేశాలతో రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి దండకారణ్యంలో ఆపరేషన్ కగార్ మొదలైంది. ఇక ఈ క్రమంలో జరిగిన ఎన్కౌంటర్స్ లో వందలాది మంది మావోయిస్టులు మరణించారు. రెండు వేల పద్నాలుగులో నూట ఇరవై ఆరు జిల్లాల్లో మావోయిస్టుల ప్రభావం ఉండగా రెండు వేల ఇరవై నాలుగు నాటికి ముప్పై ఎనిమిది జిల్లాలకు తగ్గిపోయింది. ఆ తర్వాత ఏడాదిన్నర వ్యవధిలోని ఛత్తీస్గఢ్లోని బీజాపూర్, కాంకేర్, నారాయణపూర్, సుక్మా, జార్ఖండ్లోని వెస్ట్ సింగ్భూమ్, మహారాష్ట్రలోని గడ్చిరోలి జిల్లాలకు మాత్రమే మావోయిస్టు పార్టీ పరిమితమైంది. ఇక మరోవైపు ఎన్కౌంటర్ల నుంచి తప్పించుకున్న మావోయిస్టులు తిరిగి అడవుల్లోకి రాకుండా పోలీస్ బేస్ క్యాంప్స్ ఏర్పాటు చేస్తూ గస్తీ కాస్తున్నారు. దీంతో మావోయిస్టులకి సేఫ్ జోన్ అనేదే లేకుండా పోయింది. ఇక ఈ క్రమంలో మావోయిస్టులకు మిగిలింది ఉద్యమం వీడి జనజీవన స్రవంతిలో కలవడం, లేదంటే అడవులను వీడి మైదాన ప్రాంతంలో తలదాచుకోవడం. వీటిలో రెండో ఆప్షన్ ఎంచుకున్న హిడ్మా, టెక్ శంకర్ వరుస ఎన్కౌంటర్లకు బలైపోయారు. ఏపీ ఏజెన్సీలో గానీ మైదాన ప్రాంతంలో గానీ మావోయిస్టులకి స్థానమే లేదంటున్న అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ బర్దర్తో మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ రవి అందిస్తారు. Over to Ravi.
అంటే నిన్న చూస్తే హిడ్మా లాంటి కీలకమైన నేత, ఈరోజు టెక్ శంకర్ వంటి క్రియాశీలకమైనటువంటి మావోయిస్టు, వీళ్ళ వీరందరూ సంబంధించి అంటే మీ ముందు ఇన్ఫర్మేషన్ ఉందా లేదా ఏంటంటే?
క్లియర్గా వాళ్ళ మూమెంట్ విషయంలో మనకి లాస్ట్ టూ త్రీ వీక్స్ నుండి స్పెసిఫిక్ స్పేర్ స్టార్టింగ్లో రాలేదు, బట్ స్పెషల్ స్లోగా స్లోగా కొన్ని ఇన్ఫర్మేషన్ డెవలప్ అయినా వాళ్ళ మూమెంట్ ఎస్పెషలీ ఆంధ్రప్రదేశ్ ఒడిశా బార్డర్లో ఏఓబి ప్రాంతంలో మళ్ళా వాళ్ళు వాళ్ళ పార్టీ ప్రకారంగా ప్రజెన్స్ని చూపించడానికి కోసం, ఈ షెల్టర్ పెట్టడానికి కోసం ఈ ఏరియాలో వచ్చి వాళ్ళు మళ్ళీ ప్రజెన్స్, రిక్రూట్మెంట్ అన్ని పాసిబిలిటీస్ వాళ్ళు ట్రై చేస్తున్నారు.
ఇందులో ఆలోచించడానికి ఇది గొప్ప విషయం. వాళ్ళు సాయం తీసుకున్న కూడా ఒక బటాలియన్ కమాండర్కి. అండ్ then ఈ tech Shankar already explosive expert. So వాళ్ళ ప్రెజెన్స్ మన ఏరియాలో వచ్చినంతే we have to be చాలా చాలా కాషన్. ఆఫెన్సివ్ స్ట్రాటజీస్ చేసిన వాళ్ళ లీడర్స్ ఏరియాలో ఎంటర్ అయినా ఖచ్చితంగా మన పోలీస్ ప్రకారంగా, సెక్యూరిటీ ఫోర్సెస్ ప్రకారంగా, పబ్లిక్ కోసం ఆ ఏరియాని మనం సెక్యూర్ చేయాలి. దీనికోసం ఈ ఆపరేషన్ని మనం పెట్టడం జరిగింది.
సార్, ఈ ఎన్కౌంటర్ విషయంలో ప్రధానంగా విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. ఇది బూటకపు ఎన్కౌంటర్ అని చెప్పి చెప్తా ఉన్నారు. ఎలా చూడాలి దీన్ని?
అది స్పెక్యులేటివ్ క్వశ్చన్. ఆల్రెడీ చట్ట ప్రకారంగా ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నాయి. ఆల్ డీటెయిల్స్ are పబ్లిక్లో ఉన్నాయి. సో అది తో స్పెక్యులేటివ్ క్వశ్చన్ ఏమైనా పెట్టుకోవచ్చు.
ఆపరేషన్ సంభవ్ ఇంకా ఎలా కొనసాగే కొనసాగే అవకాశం ఉంది?
యాజ్ we speak ఇప్పుడు ఆపరేషన్ ఫీల్డ్స్ ఫీల్డ్లో మన పార్టీస్ ఆల్రెడీ అవైలబుల్గా ఉన్నాయి. Further development will tell. Thank you.
ఇది ఓవరాల్గా చూసుకుంటే ఆంధ్ర, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఈ ప్రాంతంలో మావోయిస్టు కార్యకలాపాలు ఇప్పటివరకు ఉండేది. కానీ ఆంధ్ర ప్రాంతాన్ని, ప్రధానంగా మారేడుమిల్లి ప్రాంతాన్ని ఒక షెల్టర్ జోన్గా వాడుకోవాలి, వినియోగించుకోవాలి అని, ఉపయోగించుకోవాలనేది ప్రధానంగా మావోయిస్టులు ప్రస్తుతం ఆలోచిస్తున్న నేపథ్యంలో అటు మైదాన ప్రాంతంలో కానీ ఏజెన్సీ ప్రాంతంలో కానీ మావోయిస్టు కార్యకలాపాలను పూర్తిగా కూడా అణిచివేస్తామని చెప్పేసి, అదేవిధంగా పూర్తిగా కూడా ఈ ఆపరేషన్ సంభవం కూడా కొనసాగిస్తామని చెప్పేసి అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ బర్దర్ చెప్తున్నారు.